సత్యసాయి జిల్లా కదిరి సీఎం పర్యటన ఏర్పాట్లు పరిశీలన.
కదిరి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ తలశీల రఘురాం సోమవారం ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్లతో కలిసి పర్యటనతో పాటు వేదిక పరిశీలన చేశారు. సీఎం జగన్ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో కదిరికి విచ్చేయు సందర్భంగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు ఆయనకు ఘన స్వాగతం పలకడానికి భారీ ఏర్పాట్లను చేయాలని వారికి సూచించారు.
అదేవిధంగా ఈ పర్యటన ద్వారా రానున్న ఎన్నికల్లో అనుసరించాల్సిన విధి విధానాలను సైతం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ను వివరించినట్లు తెలుస్తుంది. ఏర్పాట్ల పరిశీలనలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Vajra Bhaskar Reddy, municipal vice chairman Anjukunta Rajasekhar Reddy, YSRCP నాయకులు పరికి సాదిక్ బాషా, స్థానిక నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ చేస్తే ఆయన 5 గంటలకు వస్తారా? 5 గంటలకు వస్తారా? మనం కాదు.